ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పాలించే అధిపతి నీలో నుండి. పాత నిబంధనలోనూ మీకా గ్రంథంలో కానీ వీటన్నిటిలో బెత్లెహేముకు ఒక స్థానం వచ్చింది. క్రొత్త నిబంధనలో దానికి ప్రత్యేకమైన స్థానం వచ్చింది. అది పక్కా పల్లెటూరే కానీ పట్టణం అని పిలిచారు దాన్ని. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ శుభవర్తమానం ప్రపంచమంతా పండగ చేసుకునేది క్రిస్మస్ సీజన్లో ఏ ఊరి కోసం ఆలోచన చేస్తారండి? బెత్లెహేము. ఆ ఊరోళ్ళు ఎవరి కాళ్ళు ఈ పిల్లోడిని ఆశీర్వదించకుండా, రూతుని ఆశీర్వదించకుండా, ఏమీ చేయకుండా మాకే వచ్చేయాలి ఆశీర్వాదం అని ఎవరిని ఆశీర్వదించలేదు అనుకోండి. ఎప్పుడైనా అట్లా జరిగి ఉంటుందంటారా? ఒక ఊరి యొక్క ప్రార్థన, ఒక ఊరి యొక్క ఆశీర్వాదం, ఆ ఊరి జనాలు వాళ్ళని వాళ్ళే ఆశీర్వదించుకున్నారు. 128వ కీర్తన మనకు అదే నేర్పిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, ఏదంటే నీ లోగిటి నీ భార్య ఫలించి ద్రాక్ష వలె వలె ఉండును, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంది. యాక్చువల్గా ఆశీర్వాదం దేనికి? ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. అక్కడ ముగిస్తుంది అది. యెరూషలేము బాగా ఉండాలి, ఇస్రాయేల్ దేశం బాగా ఉండాలి, దానికి కుటుంబం యొక్క ఆశీర్వాదం. బోయజు వీళ్ళందరూ దీవించబడ్డారంటే ఊరు బాగా ఉంటుంది, ఊరు చల్లగా ఉంటుంది. సో కాబట్టి దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. మనకి ఆశీర్వదించడం చేతనవుతా ఉందా? మనకి ఆశీర్వదించడం చేతనవుతా ఉందా? ఇప్పుడు దేవుడు మనకి ఒక భాగ్యాన్ని ఇచ్చాడు. ఒక పెద్దలుగా, ఏంటి, ఒక జనాంగంగా, వయసులో పెరిగిన వారిగా ప్రత్యేకంగా మనకి ఒక బ్లెస్ చేయడం అనేటువంటి ఇది ఉంటుంది ఆటోమేటిక్గా. కానీ ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మరింతగా నువ్వు ఆశీర్వాదకరమైనటువంటి బిడ్డవి. బీ ఎ బ్లెస్సింగ్ అని దేవుడు మనం ఆశీర్వదించాడు. సో అబ్రహాము దగ్గర మొదలుకొని మనం అందరం కూడా ఆశీర్వదించేవాళ్ళం. ఎట్లాగా ఆశీర్వదిస్తున్నాం? టైం పెడతా ఉన్నామా? అవతల వ్యక్తి కొరకు కనీసం ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసేటువంటి ఆ గొప్పతనం మనకుందా?